న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఇది ఈ బాత్రూమ్ పోయితే అర్థం చేస్తున్నారంట. ఈ మేళ ఏదైనా ఉంటే లాగావాలి.
ఆ కుర్చీ మీద చేయి పెట్టి కత్తి పెట్టి పొడవపోయినాడు దొడ్లో. అవునా?
दुकान है इधर वार है चलता है लोगो बता नहीं लोगो आई
అక్కడి నుంచి
ఏం పేరు నీ పేరా? అవసరం ఏముంది? దొంగతనం కాబట్టి దేనికి వచ్చావు? ఎవడు నువ్వు అసలు? ఏం పని చేస్తావు? ఆహా, నువ్వు పని చేసుకుని బతకడానికి తెలియదు నీకా? సీసీ కెమెరా ఎందుకు ఇచ్చావు? ఇంట్లోకి ఎందుకు వచ్చావు? ఒంటి రేత్రి ఏం అవసరం నీకు? మాకేమో చుట్టూ ఉందా? లేకపోతే నువ్వు మేము ఎవరు?
సార్ కొడుకు అంటారు సార్, మా నాన్న పేరు.
పోయినాను. పోయే లోపల వాడు చెయ్యి చెయ్యి వచ్చేసింది లోపలికి. అరిసిన అరిసే లోపల ఈయన వచ్చి ఏందా ఏంది అని అన్నాడు. నాకు ఉదయం నుంచి వాడు వచ్చి ఉన్నాడు, వాడి మీదే డౌట్గా ఉందని చెప్పేసి అన్నా నేను. చోటాగాడు ముందు సీసీ కెమెరాలు ఉంటే అది పని చేయడం వల్ల వెనక నుంచి లాగు అని చెప్పిన వాడే వాడి మొహమే ఇక్కడ ఇక్కడి నుంచి వస్తున్నాడు. ఇక్కడ నుంచి వచ్చి లోపలికి పోయి అక్కడి నుంచి ముందు ఇప్పేసి తల ఉంచుకొని పోయి అది తీసేసాడు. ఇక్కడి నుంచి తల ఎత్తాడు, వాడు కనిపించాడు. ఇక్కడ నుంచి తల తీసుకుని పోయి అది ఇంచేసి అరగంట సేపు వెయిట్ చేశాడు. వచ్చిందేమో పన్నెండు ముక్కాలకి. నేను బాత్రూమ్కి పోయింది పన్నెండు పదిహేడుకి వాడు వచ్చింది.
పన్నెండు పదిహేడుకి వచ్చింది. పన్నెండు పదిహేడుకి
పన్నెండు ముక్కాలకి నేను బాత్రూంలోకి పోయినా.
అబ్బాయి మీకు ఇంతకుముందు తెలుసా?
చిన్నప్పుడు మా దగ్గర పని చేసినాడు వాడు, పని పదిహేను సంవత్సరాల క్రితం. వాడిని పద్దెనిమిది నుంచి నేను అరుస్తానే ఉండు. రెండు కేసులు వాడి మీద ఉండే, వాడిని ఎందుకు కొంపలోకి రానిచ్చావు నన్ను.
ఏ ఊరు అబ్బాయిది?
జనదే
జెండా దెబ్బ.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.